అన్నమయ్య జిల్లా రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలంటూ ఏడో రోజు రిలే నిరాహార దీక్ష కొనసాగుతోంది. వైసీపీ మున్సిపల్ వైస్ చైర్మన్ మర్రి రవికుమార్ దీక్షకు వైసీపీ ఎమ్మెల్యే Amaranatha Reddy సంఘీభావం ప్రకటించారు. వైసీపీ హయాంలో మెజారిటీ ప్రజల అభిప్రాయం ప్రకారమే రాయచోటిని జిల్లా కేంద్రంగా చేశామని Amaranatha Reddy తెలిపారు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని డిమాండ్ చేశారు.
నిబద్ధతగా ఉన్నటువంటి నాయకుడు. ఈరోజు అదే పాయింట్ మీద
వాదం ఎత్తాలే.
కొంతమంది విమర్శించడం జరుగుతుంది అన్న గురించి. అమరన్న ప్రతి నిత్యం రాజంపేట అభివృద్ధి ఆయన ధ్యేయంగా ప్రతిరోజు నాలుగు గంటలకు నిద్ర లేచిన నుంచి కూడా ఆయన ప్రజల్లోనే ఉంటూ ప్రజల కోసమే జిల్లా పోతుంటే మొట్టమొదటిగా అడిగింది ఆయనే. అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారు, అన్న నేను కమిటీ వేస్తున్నాను, కమిటీ వాళ్ళు దాదాపుగా రెండు రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి చేసి ఇప్పుడు మూడు నాలుగేళ్ళు గడుస్తుంది, దాదాపుగా రెండు ఇంతలుగా డెవలప్ అయింది. రాజంపేట ఎక్కడున్నది అక్కడే ఉంది, వనరులు ఉన్నాయి కానీ.
ఈరోజు ఈ ప్రాంతాన్ని, ఎందుకంటే ఆ రోజుల్లో రాయచోటి ప్రాంతాన్ని పీలేరు కావచ్చు, తంబలి పల్లి కావచ్చు, మదనపల్లి వాసులంతా మదనపల్లి జిల్లా కానప్పుడు మాకు రాయచోటి చేయాలని ఆ రోజుల్లో కోరడం జరిగింది, ఎక్కువ మెజార్టీ వర్గం వారు. ఈరోజు మెజార్టీ ఈ జిల్లాలో ఉండే మెజార్టీ ప్రజానికం రాజంపేట జిల్లా కావాలని కోరుకుంటున్నారు. కావున ఈ ప్రజా అభిష్టం మేరకే ఏ ప్రభుత్వాలైనా నడుచుకోవాలా. ఈరోజు రాజంపేట ప్రాంతాన్ని జిల్లా చేయాలని మనస్ఫూర్తిగా అందరూ కూడా కోరుకుంటున్నాం తప్పకుండా. ఎందుకంటే ఈ ప్రజా ఉద్యమం ఎక్కువ కాకముందుగానే ప్రభుత్వం దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని మేము కూడా కోరుకుంటున్నాం. ఈరోజు నిజంగా ఇలా చేస్తున్న, ఈరోజు నందలూరు మండలం నుంచి చేస్తున్న మా సోదరులందరికీ కూడా వాళ్ళకి కూడా నేను అభినందిస్తూ, ఈ ఎందుకంటే ఈరోజు రిలే దీక్షలు ఇది ఒక్కరోజు చేసే కార్యక్రమం కాదు, ఇది రోజు జరిగే కార్యక్రమం. అందరూ కూడా దీన్ని వాళ్ళకు మద్దతు తెలిపి దీన్ని విజయవంతం చేయాలని నేను మనసారా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే